చూడొచ్చు, సూర్యుడు ఎంత మంచిగా కనిపిస్తుందో మార్నింగ్ మార్నింగ్. ఇక్కడ ఒక ఫోటో దిగుదాము. ఇదో చూడండి, చాలా మంచిగా కనిపిస్తుండు అసలు, హైలైట్ అనుకో. మార్నింగ్ 5:30 అవుతుంది. సో చూస్తున్నారు ఇక్కడ అంటే ఎంత మంచిగా కనిపిస్తుందో వ్యూ. సో చూపిస్తున్నా చూడండి, ఇక్కడ అంతా చెట్టలు అవి ఇవి ఉన్నాయి. సో చూడొచ్చు, బాబ్రే ఏముందిరా లొకేషన్, బొబ్బొబ్బొబ్బొబ్బొబ్బో హైలైట్ అనుకో. సో ఇక్కడైతే చాలా చాలా బాగుంది. బట్ ఫస్ట్ టైం కదా మనమైతే కొంచెం ఏమంటారు చాలా చాలా థ్రిల్లింగ్గా ఉంది. బట్ ఈ లొకేషన్ చూస్తూ ఉంటే ఎంత దూరమైనా నడవచ్చు అనిపిస్తుంది. ఇంకా చూడండి ఎట్లుంది అసలు, బా చూడొచ్చు. ఇటు సైడ్ మీరు ఏమంటారు కొండలంతా ఎంత వ్యూ మంచిగా కనిపిస్తుందో మార్నింగ్ మార్నింగ్ చూడండి. ఇటు సైడు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. బట్ ఇటు సైడ్ కానీ అలాగే కనిపిస్తుంది. బట్ ఏమంటే రోడ్ అయితే చాలా చిన్నగా ఉంది ఇక, ఇదో రోడ్ అయితే ఇంతే ఉంది. సో అటు సైడ్ వెళ్తే ఇటు సైడ్ వస్తాయి. సో చూడాలి మళ్ళా ఒకసారి అయితే మనము ఏమంటారు బ్రిడ్జ్ ఎక్కే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఇది ఇక్కడ రైల్వే ట్రాక్ గాని ఉన్నట్టుంది పక్కనే. వ్యూ అయితే చాలా బాగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. కానీ లారీలు అయితే చాలా చాలా వెళ్ళిపోతున్నాయి అబ్బా, అసలు ఎక్కువ లారీలే తిరుగుతున్నాయి. చూడొచ్చు మీరు, మొత్తం లారీలే తిరుగుతున్నాయి. వ్యూ అయితే మొత్తం మూవీలో ఉన్నట్లుంది, హైలైట్ ఉంది, నచ్చింది నాకైతే. కాసేపు చూస్తా ఆగండి. Welcome back to Hello Ramu 03. Guys మనమైతే ఇక్కడ ఇప్పుడైతే డే 3 అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఏంటంటే అన్న వాళ్ళు అయితే ఇక్కడ పాపం మిల్క్ పెట్టుకున్నారు. సో అన్నకి ఫోన్ పట్టించిన నేను, ఎందుకంటే నాతో పాటు ఎవరు రాలేదు కదా. సో ఇక్కడ వరకు అయితే వచ్చినాము. ఒకసారి ఇటు కొండలంతా చూపించాను. అటు సైడ్ కొండలు, ఇటు కొంచెం ఇటు మూడు పెట్టి కొండలు చూపించేస్తాయి, కొండలు కనిపిస్తున్నాయి. సో అబ్బాయి వచ్చిండు. తమ్ముడు నీకు తెలుసా అన్న మళ్ళా తెలుసా లేదు చెప్పురా, సిగ్గుపడుతున్నావురా పెళ్లి కొడుకులాగా. సో ఇక్కడ చూడొచ్చు మనము డే 3 అంటే 3 రోజుల హాఫ్ డే అయిపోయింది. సో ఇక్కడ వరకు అయితే వచ్చినాము. జూమ్ చేద్దామా ఒకసారి. చూడండి ఇక్కడ వరకు అయితే వచ్చినాము, ఇంకా వెళ్ళాల్సి ఉంటుంది చాలా. బట్ ఇంకోటి ఏమంటే అనుకోకుండా నేను ఏమంటారు ఛార్జింగ్ అని అయిపోయింది. సో అట్లనే చాలా కవర్ చేయలేదు, మళ్ళీ పెట్టుకొని నేనైతే స్టార్ట్ చేసిన. సో శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద శ్రీనివాస గోవింద గోవింద హరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద. ముంగట జూమ్ చేద్దాం ఒకసారి.
సో ఇక్కడ వరకు అయితే వచ్చినాం మనము. బట్ కాళ్ళు మాత్రము పీకేస్తున్నాయి, అసలు నొస్తున్నాయి కాళ్ళు అంటే. అసలు ఫుల్ టైర్డ్ అంటే టైర్డ్, సో టైర్డ్. తిరుపతికి పోయే రూట్ ఏదని. పెద్దమ్మా, ఇది మనము తిరుపతికి పోవాలంటే ఎట్లా? ఇదే రోడ్, ఇదే రోడా? ఓకే ఓకే పెద్దమ్మ. బయలుదేరినాము, బట్ ఆల్మోస్ట్ చాలా దూరంగా ఉన్నాం. చూడొచ్చు ఇటు సైడ్ చాలా మంచిగా కనిపిస్తుంది అన్న, చూడండి ఒకసారి. అంటే ఏమంటారు, పట్టుకోవడానికి లేదు కదా. సో మనమైతే వెళ్తున్నాము, చూడొచ్చు. ఇక్కడ ఒకసారి సూర్యుని చూపిస్తాం మీ అందరికీ, చాలా మంచిగా కనిపిస్తుంది సూర్యుడు. వ్యూ అయితే అసలు నెక్స్ట్ లెవెల్. అన్నని చూపిస్తామండి మంచిగా. సో చూడొచ్చు, అన్న అయితే మంచిగా కనిపిస్తుండు. బట్ అలాగే ఇక్కడ చూడండి. సో అందరికి హాయ్ గాయ్స్. అక్క అయితే ఇటు సైడ్ ఏమో పోతుంది, నీళ్ళు ఉన్నాయో అడుగుదాము ఒకసారి అక్కనే. అక్క నీళ్ళు ఉన్నాయా అక్క తాగడానికి? నీళ్ళు ఉన్నాయా అక్క తాగడానికి? నీళ్ళు ఉన్నాయా? మాట్లాడతలే ఆమె, అంటే ఇయర్ ఫోన్ పెట్టుకున్నది. సో అట్లా అని చెప్పేసి. ఓయ్! సో గాయ్స్, చిన్నపిల్లలు గుర్తుపట్టరు, అన్న ఫోటో అయితే గుర్తుపడతారు. బట్ ఇక్కడికి వెళ్దాము, చూద్దాం ఒకసారి. సో మనమైతే ఇక్కడ ఉన్నాం చూడొచ్చు, అంటే బ్రిడ్జ్ ఉంది కదా, బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం మొత్తము. సో గర్రన్ చుట్టూ ఇంకా కొండలే ఉన్నాయి, కొండలు అయితే అయిపోలేదు. చూడొచ్చు ఒకసారి, ఇటు సైడ్ కొండలు ఉన్నాయి చూడండి, కొండలు కనిపిస్తున్నాయా? సో మొత్తానికైతే కొండల దగ్గర ఉన్నాము. కానీ కార్లు అయితే బీభత్సంగా వెళ్తున్నాయి బొరానా, చాలా అంటే చాలా స్పీడ్ వెళ్తున్నాయి. సో ఫస్ట్ అయితే మనం ఈ బ్రిడ్జిని క్రాస్ చేసేద్దాము, ఎందుకంటే చాలా స్పీడ్ వస్తున్నాయి. చూడొచ్చు ఒకసారి మీరు కొండలు. సో ఇటు సైడ్ కానీ చాలా ఉన్నాయి కొండలు. అసలు చాలా అంటే చాలా స్పీడ్స్ వస్తున్నాయి వెహికల్స్. బట్ సైడ్కి వెళ్ళాలి జాగ్రత్తగా, లేదంటే కష్టమైపోద్ది మళ్ళా. చూసిరుగా ఎట్లా వస్తున్నాయో, చాలా అంటే చాలా స్పీడ్ వస్తున్నాయి వెహికల్స్. సో ఏమంటారు, ఒకసారి నేను ఈ బ్రిడ్జ్ ఎక్కి అంతా చూపించే ట్రై చేస్తాను కొండలంతా. సో మనమైతే పైన ఎక్కినాం చూడొచ్చు, ఇటు సైడ్ మొత్తము పైన ఉన్నాము. కొండలు అయితే చాలా చాలా మంచిగా కనిపిస్తున్నాయి, నాకైతే హైలైట్ అనిపించింది. చూడొచ్చు ఒకసారి అంతా చూపిస్తా చూడండి. సో కొండలు అయితే అసలు సేమ్ మూవీలా ఉన్నట్లున్నాయి కొండలు. కానీ ఫోటో దిగుదామంటే ఎవరు దింపేవాళ్ళు లేరు, అదే బాధ అనిపిస్తుంది. మంచిగా అనిపిస్తుంది ఇక్కడైతే. సో ఎవరైనా ఆపి ట్రై చేద్దాము ఫోటో దింపమని. ఒకసారి చూడండి.
చూడండి, మన ఏమంటారు, imrananna కోసం అయితే ఇంత రిస్క్ అయితే తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే దీంట్లో ఎక్కడి నుంచి ఏమొస్తుందో తెలియదు. ఎందుకంటే మనుషులు అనే వాళ్ళు అసలు ఎవరు నడుస్తలేదు, చూస్తున్నారు కదా. ఓన్లీ నేను మాత్రమే, మొత్తం వెహికల్స్లోనే వెళ్తారు. సో అన్ని కొండలు చెట్టలు ఇవే ఉన్నాయి, వేరే అయితే ఏం లేవు. చూడండి, పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి. సో ఇటు సైడ్ చూడొచ్చు మీరు, అన్ని పెద్ద పెద్ద కొండలే ఉన్నాయి, చెట్టలు ఉన్నాయి. మళ్ళా దీంట్లోనే ఇంకా సింహాలు వస్తాయో పులిలు వస్తాయో మళ్ళీ లేకపోతే ఏమవుతాయో తెలియదు. కానీ మళ్ళీ నాకైతే ఏమంటారు, ఇటు వెళ్తున్నా ఫుల్ అసలు రిస్కీ టాస్క్ అనుకోవచ్చు. బట్ ఏమైతే imrananna కోసం మనం ఈ మాత్రం చేయకపోతే మనం డైరెక్ట్ ఫ్యాన్ ఎలా అవుతాము? ఈ వీడియో మాత్రము మన Pareshan boys imrananna fans ఎంతమంది ఉన్నారో వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ షేర్ చేయండి. ఎందుకంటే మొత్తము యూట్యూబ్లోన ఓన్లీ imrananna photo కనపడాలా, వేరే ఏం కనిపించొద్దు, గుర్తుపెట్టుకోండి. ఇది imrananna fans మీ అందరికి చెప్తున్నా, మీకే చెప్తాను నేను. imrananna photo video తప్ప వేరే ఏం కనపడొద్దు. చూడండి మీ అందరి కోసం, మీ కోసం కానీ. సో ఇటు సైడ్ అయితే మనమైతే రావడం జరిగింది, చూడొచ్చు కదా. సో చాలా రిస్కీ అసలు, నేను స్లీపింగ్ అని చేయలేదు నైట్ ఇంకా. బట్ ఇంత ఎనర్జీగా మాట్లాడుతున్నానంటే సో imrananna photo ఉందనే ధైర్యం నాకైతే. ఎందుకంటే ఫోటో ఉన్న imrananna ఉన్న ఒకటే నాకైతే. సో అట్లయితే నాకైతే ఫుల్ ధైర్యము. చూడొచ్చు మీరు ఒకసారి వ్యూ, ఇంకొకసారి చూపిస్తాను. బట్ మూవీలు అంతా ఇటు సైడే తీస్తారని అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంత మంచిగా వ్యూ ఉంటే మూవీ ఆరామ్సే తీయొచ్చు, మళ్ళీ ఏం ప్రాబ్లం ఏం లేదు. చూడండి ఇటు చూడండి, అసలు ఇక్కడ చూడండి, అబ్బబ్బా ఇంకా మంచు అయితే పోలేదు, మంచు అయితే అట్లే ఉంది. నేను ఒకసారి కానీ నించుంటా అటు సైడ్ చూడండి. బ్రేక్ఫాస్ట్ చేయడానికి వచ్చినాము. ఇక్కడ పెద్దమ్మ ఉంది కదా, సో ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్. పెద్దమ్మ ఇది ఏం ఏరియా పెద్దమ్మ, పేరేంటి?
కనుమలపల్లి.
కనమలపల్లి. ఓకే, ఇక్కడ పులిలు గిట్ట ఏమైనా ఉంటాయా ఎట్లా?
పులిలా?
మళ్ళీ నన్ను అసలు నడుచుకొని వెళ్తున్నా మళ్ళా. ఈయన ఎవరో తెలుసా?
ఏముండవు.
దేవుడు, మా దేవుడు. సో ఆయనకి తీసుకొచ్చినాము. సో ఇటు సైడ్ పులిలు ఏమైనా ఉంటాయేమని చెప్పేసి అట్లా వచ్చింది. ఏం దోశ ఉంది ఇప్పుడు మన దగ్గర?
కారం దోశ.
ఓకే, ఒకటి దోశ మళ్ళీ కారం కారంగా ఉన్నాయి బాగా, సరేనా పెద్దమ్మా? పులీలు అయితే ఏముండవు కదా మళ్ళా? పులీలు అయితే ఏముండవు కదా?
పులులు ఉంటాయి, అటు పోతే అడవి.
ఏం పెద్దమ్మా?
అడవిలో ఉంటాయి, ఈడాడొస్తాయా?
ఓకే ఓకే పెద్దమ్మ. పెద్దమ్మ అయితే మంచి మనసుతోటి అయితే మనకైతే ఫ్రీ దోశ వేస్తుంది, డబ్బులు తీసుకోకుండా. ఏ లేదు గాయస్, ఇద్దాము, ఎందుకంటే పాపం ఆమె తల్లి అంత కష్టం పడుతుంది. సో ఇక్కడ చూస్తే దోశ తినాలనిపించింది. సో ఇక్కడ ఉంటే చూడండి, మీరు కానీ ఇటు సైడ్ వస్తే దోశ తినొచ్చు పెద్దమ్మ దగ్గర. ఏం పేరు? బా ఏముందిరా వ్యూ దేవుడా. సో చూడండి గాయస్ వ్యూ ఎట్లుందో, ఇటు సైడ్ అంతా చూడండి, సూర్యుడు అయితే మంచిగా కనిపిస్తుంది. ఇంకా ఇదో చూడొచ్చు, ఆల్మోస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అనుకో.
సో చూడండి ఇటు సైడ్, ఇటు చూడండి ఒకసారి ఎట్లా కనిపిస్తుందో వ్యూ. సో పైకి ఎక్కాలని ఉంది కానీ మళ్ళీ ఏమైనా పులిలు ఏమైనా వస్తాయేమని చెప్పేసి ఆలోచిస్తున్నా. లేకపోతే పైకి కొండ మీదకి ఎక్కేసి అక్కడ ఫోటో దిగాలని ఉంది నాకైతే. imran అన్న ఫోటో తీసుకొని పోయికేసి. బట్ ఏమంటే అక్కడ మళ్ళా పులిలు ఇవన్నీ ఉంటాయో ఏందో అని ఆలోచిస్తున్నా. మళ్ళా పోలీస్ వాళ్ళు కానీ ఏమైనా అంటారో ఏమో మనకు తెలియదు కదా, పర్మిషన్ ఉందో లేదో అనేది. లేకపోతే నాకైతే ఎక్కాలని ఉంది, పోయేసి అక్కడ కూర్చొని ఫోటో దిగుదామని ఉంది ఈ ఫోటో పట్టుకొని. సో చూద్దాం ఒకవేళ వీలు అవుతుందో లేదో అనేది మనకైతే ఇది లేదు. సో నా ఫేస్ కానీ చూపిస్తాను, ఎందుకంటే ఓన్లీ లొకేషన్ చూపిస్తే మళ్ళీ మీరు ఏదో అనుకుంటారు. సో ఇక్కడ చూడొచ్చు, లాయరోడ్ అయితే సంప తెంగుతున్నాడు మనుషుల్ని కుయ్యి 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 అనుకుంటా. ఇదో చూడండి సూర్యుడు అంతా ఉన్నాడు. ఇదో నా జుట్టు ఎందుకు ఇట్లా అయిపోయిందంటే క్యాబ్ పెట్టుకున్నా కదా. ఇంకోటి ఏమంటే నేను దూకోలే అసలు, స్నానం చేసి అట్లే బయలుదేరినా. సో డ్రై అయిపోతుందని చెప్పేసి. సో గాయ్స్ imran అన్న ఫ్యాన్స్కి జై, imran అన్నకి జై. వీడియో అయితే మీరు ప్రతి ఒక్కరు వీడియో మాత్రం షేర్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ ఏమేమి వస్తుంది ఏమైనా అన్నీ చూపెడతా నేను, చూడండి. అరే పులి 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 పులి, ఏ లేదు లేదు, పులి ఏడ వచ్చలేదు కానీ పులి రాలేదు కానీ ఇమ్రాన్ అన్నే ఒక పులి, మళ్ళీ పులి ఎందుకు వస్తుంది ఇంకా, ఓకేనా? చలో enjoy enjoy, bye bye. So guys ఇక్కడికైతే వచ్చినాము, కొంచెం పైకి లేపనా. సో ఏంటంటే ఈ ప్లేస్ లొకేషన్ పేరేమో అడుగుదాం అన్నను ఒకసారి. అన్న ఈ లొకేషన్ పేరేంటన్నా?
కనుమలోపల్లి, కడప జిల్లా.
కనమలపల్లినా? కడప జిల్లా, ఓకే. సో ఇక్కడికైతే చేరుకున్నాం మనము, ఇప్పటికే 3 డేస్ అయిపోయింది. అన్న ఫస్ట్ thank you అన్న. ఏమంటే పాపం ఇక్కడ కెట్లు నరుకుతా ఉన్నాడు ఇటు సైడ్. అగా ఇదో ఫోటోలు ఎవరు దింపేకో లేరు అంటే పాపం వచ్చిండు. మళ్ళా గొడ్డలు ఏడ పెట్టిండు, ఏడ పెట్టినా గొడ్డలు?
నీ వెనకాల.
ఇదో గొడ్డలుగా, ఇదో గొడ్డలు ఈడ పెట్టిండు చూడండి ఒకసారి. సో గొడ్డలు అయితే ఇక్కడే పెట్టిండు అన్న పాపం, అంటే ఫోటోలు దింపే వాళ్ళు ఎవరు లేరని చెప్పేసి వచ్చిండు. Thank you అన్న సో మచ్, ఓకేనా? Thank you thank you. So Imran అన్న నీకోసం అయితే మొత్తం చూడండి, మొత్తం వ్యూ అంతా చూపిస్తున్నాను ఇటు సైడ్, ఎందుకంటే imran అన్న గారు నాతోటి బై వాక్ వస్తుండు కదా, ఓకేనా? Thank you అన్న, thank you. So guys view అయితే చాలా బాగుంది, బట్ ఫొటోస్ తీసుకుందామంటే ఇక్కడ ఎవరు ఆపుతలేదు, అదే బాధ అనిపిస్తుంది. బట్ ఇంకొకసారి చూపిస్తా చూడండి. బట్ నాకైతే ఫుల్ అంటే మస్తు హ్యాపీ అనిపించింది. బట్ ఫస్ట్ అయితే స్టార్ట్ అయినా ఫస్ట్ డే బాగా అనిపించింది, తర్వాత మళ్ళా 2 డేస్ మస్తు ఇది ఇది అనిపించింది, అంటే ఏంద్రాబాయ్ ఇంత నొప్పులు వస్తున్నాయని. కానీ ఈ వ్యూ చూడంగానే చూడండి ఒకసారి మీకు కానీ చూపిస్తాను ఎంత మంచిగా ఉందో వ్యూ. ఈ వ్యూ చూడంగానే నాకు కానీ మస్తు హ్యాపీ అనిపించింది. సో ఇప్పుడైతే మనమైతే వెళ్తా ఉన్నాము, బట్ ఫోటో తీసుకుందామంటే బండి ఎవరు ఆపుతలేదు, అందరూ చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు ఆపుతలేదు. సో కానీ వ్యూ అయితే చాలా చాలా బాగుంది, నిజంగా మస్తు అనిపించింది. బట్ ఇమ్రాన్ అయితే ఇక్కడ కానీ ఇక్కడ ఏమంటారు తిరుపతిలో కానీ మస్తు మంది గుర్తుపడుతారు. ఫోటో అయితే నైట్ కానీ చూసి గుర్తుపడతారు, బట్ వీడియో తీయలేకపోయినాను. సో చూడొచ్చు ఏమంటారు ఎట్లుంది చూడండి, అసలు చాలా అంటే చాలా బాగుంది వ్యూ.
ఒక్కసారి చూడండి, మొత్తం చూపిస్తాను. ఈ ట్రైన్ వెళ్తుంది స్లోగా కుయ్యి అని. గైస్ మనమైతే ఆల్మోస్ట్ దగ్గరలోకి వచ్చినాము. అంటే ఇంకా 150 కిలోమీటర్ ఉంది. సో 150 కిలోమీటర్లు అయితే ఉంది, వెళ్ళాలి. సో ఫోటో దిగుదామంటే ఎవరు దింపుతలే, అదే బాధ అనిపిస్తుంది మస్తు నాకు. గైస్ మీ అందరికీ వ్యూ చూపిస్తా చూడండి ఒకసారి, చాలా మంచిగా అనిపిస్తుంది. బట్ ఏమంటే ఎవరు లేరు జనాలు అసలు, పోతా ఉన్నారు వెహికల్స్లో. బట్ ఫోటో ఏమన్నా దిగుదామంటే ఎవరు ఆపుతలే, అదే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వ్యూ మంచిగా ఉంది కదా, సో ఆపుదామంటే ఎవరు ఆగుతలే. సో అందుకనే వెళ్తా ఉన్నా ఉట్టిగా అట్లా. ఇంకా అందరూ నన్నే చూస్తారు ఖాళీ పిల్లి, ఏం చేద్దాం మళ్ళీ ఇట్లుంది పరిస్థితి. సో ఇదే వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. బట్ నాకైతే చాలా నచ్చిందప్ప వ్యూ. చూడండి ఒకసారి, అసలు సూర్యుడు అయితే మస్తుగా అనిపిస్తుండు. సో చూడొచ్చు మీరు ఒకసారి, ఇంకొకసారి చూపిస్తా చూడండి. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే మస్తు నచ్చింది అనుకో వ్యూ. సో అసలు ఏమంటారు, ఫస్ట్ టైం చాలా అక్కడ స్టార్ట్ అయినా ఫుల్ థ్రిల్ ఉంది, కానీ ఇప్పుడైతే దోలు తీరిపోతుంది. చూడొచ్చు ఒకసారి అంతా చూపిస్తా చూడండి. కర్రనే కొండలంతా ఉన్నాయి ఇటు సైడు. సో ఇక్కడ వరకు అయితే వచ్చినాము. సో ఎందుకు హారన్ కొడుతుంది, ఇందాక సైడ్ వెళ్తున్నా ఇంకా హారన్ కొడుతుంది మళ్ళీ కికి అని. ఇటు సైడ్ చూడొచ్చు, ఇటు సైడ్ రోడ్ ఒకటి ఉన్నట్లుంది, చూపిస్తా ఆగండి. చూడొచ్చు ఇటు సైడ్, ఇదో ఇటు సైడ్ కానీ రోడ్ ఉంది, కనిపిస్తారు ఆడ. సో రోడ్ ఇటు సైడ్ కానీ ఉంది. సో ఇటు సైడ్ చూడొచ్చు, ఏమంటారు లైక్ అసలు టిప్పర్లు అయితే చాలా చాలా భయంకరంగా వెళ్తా ఉన్నాయి. బోర్డులన్నీ చూడొచ్చు మీరు ఇక్కడ. సో జూమ్ కొడదాం ఒకసారి అయితే, కనిపిస్తుంది కదా. సో ఇక్కడ వరకు అయితే వెళ్ళి వచ్చినాం మనం. సో ఇక్కడ వరకు అయితే వెళ్తా వచ్చినాం ఇప్పుడు. సో ఎక్కడ చూసినా డేంజర్ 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 అని రాసిర్రు. ఇటు చూడొచ్చు, వ్యూ అంతా ఉంది ఇటు సైడ్. చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ ఇంత పొద్దునే కానీ చెమటలు వేస్తున్నాయి అబ్బా స్వామి. ఇదో చూడొచ్చు చెట్లన్నీ ఉన్నాయి ఇటు సైడ్. ఇంకా సింబల్ ఏమైనా ఉరికొచ్చినా అనుకో కథం అయిపోయింది ఇంకా మనము. ఇదో ఆడ బస్సు వెళ్తుంది ఒకటి, కానీ చాలా మంచిగా అనిపిస్తుంది. చూసాం మీకు అంతా చూపిస్తా. ఇక్కడ చెట్లు అంతా ఉన్నాయి పచ్చగా, వర్షం పడ్డట్లుంది.
ఇటు సైడ్ చూడొచ్చు, మొత్తము నెట్వర్క్ ఏమంటారు, నెట్వర్క్ వస్తలే ఇటు సైడ్. అందువల్ల సో ఇటు చూడొచ్చు కొండలు ఉన్నాయి కదా, ఈ కొండలు ఏం కొండలు మీకు ఐడియా ఉంటే కామెంట్ చేయండి, ఎందుకంటే మంచు గొప్ప ఉన్నాయి. సో టైం వచ్చేసి 5:40 అవుతుంది. సో ఇంత మార్నింగ్ అయినా సరే మంచు గొప్ప ఉన్నాయి. అక్కడ దూరంగా ఉన్నాయి, రోడ్డుకి ఇక్కడికి చాలా డిస్టెన్స్ ఉంది. బట్ ఎందుకో చూపించాలనిపించింది, చాలా మంచిగా అనిపిస్తున్నాయి. సో అట్లనే కవర్ చేస్తున్నాం. చూడొచ్చు ఇటు సైడ్ అంతా ఉంది గర్రని, ఇట ఇక్కడ వరకు ఇట్లా ఉంది ఇట్లా. సో గాయస్ ఇటు సైడ్ చూడొచ్చు, కొండలంతా కనిపిస్తున్నాయి చూడండి, అటు దూరంగా ఉన్నాయి. అంటే రోడ్డుకి కొండలకి కొంచెం చాలా డిస్టెన్స్ ఉంది. సో అందువల్ల చాలా దూరం ఉన్నాయి అవి. సో మనమైతే రోడ్లో నడుచుకొని వెళ్తున్నాం కదా, సో అట్లా. సో ఎక్కడ అక్కడ కనిపిస్తున్నాయి చూడండి, దూరంగా కనిపిస్తున్నాయి. ఎవరికైనా తెలిసే ఇవేం కొండలో మీరు ఒకసారి కామెంట్ చేయండి. సో ఇటు సైడ్ కానీ చూడొచ్చు, అక్కడ అంతా కొండలు అవి ఇవి ఉన్నాయి పెద్ద పెద్దగా. ఫస్ట్ టైం చూస్తున్నా నేనైతే, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. కాకపోతే రోడ్కి ఇక్కడికి చాలా దూరం ఉన్నాయి. సో అందువల్ల మనమైతే కవర్ చేయలేకపోతున్నాము. చూద్దాం ముందుకెళ్ళిన తర్వాత మనకేమైనా దగ్గర వీలు అవుతుందేమో. చూడొచ్చు ఇదంతా ఇట్లుంది. సో ఇటు సైడ్ అయితే మ్యాంగో తోట ఉంది చూడండి, ఇక్కడ జూమ్ చేసి ఆగండి ఒకసారి. ఇదో మ్యాంగో తోట ఉంది ఇటు సైడ్. పైన ఇటు సైడ్ పులులు చిరుతలు అన్నీ ఉంటాయంట. సో ఇందాక మనం అక్కడ పెద్దమ్మ దగ్గర కూర్చున్నమ్మ దోశ తిన్నప్పుడు చెప్పింది ఆమె. సో చాలా మంచిగా అనిపిస్తుంది. సో ఇలాగే ఉంది, చూస్తూ ఉండండి, చూపిస్తూనే ఉంటాను పోతూ అంతా. సో ఇక్కడ చూడొచ్చు మీరు, పులిదైతే ఇక్కడ పెట్టిరు, కనిపిస్తుందా? అమ్మో నిజంగానే అలాగే ఉందా బాబు పులి ఉన్నట్టే. ఒకసారి జూమ్ చేద్దాము, చూడొచ్చు ఎట్లుందో. అమ్మో బాబు చూడొచ్చు, ఆవులు అయితే ఇటు వెళ్తున్నాయి, చాలా ఉన్నాయి. అక్కడి ఇంకా వస్తానున్నాయి చూడండి, అక్కడ ఇంకా ఇక్కడ వరకు ఉన్నాయి. సో గాయస్ మనమైతే ఏమంటారు ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ చేసినాం, అయిపోయింది. సో మళ్ళా స్టార్ట్ చేసినాము. బట్ ఎండ మాత్రము బోరాన్ బోరాన్ అనుకో, అసలు నెక్స్ట్ లెవెల్ ఎండ. అయితే ప్రతి ఒక్కరు అన్న ఫోటో చూసి అయితే ఫిదా అయిపోతున్నారు. అంటే ఎక్కడికి తీసుకెళ్తున్నావా అని చెప్పేసి అడుగుతున్నారు. సో తిరుపతికి అని చెప్పినాను. బట్ ఏంటంటే ఇంకొకసారి చూపిస్తా కొండలు చూడండి ఎట్లున్నాయో.
సో ఇటు సైడ్ కానీ చూడొచ్చు. సో గాయ్స్ చూడొచ్చు, మనమైతే ఏమంటారు మధ్యలో ఉన్నాం ఇటు సైడ్ కొండల మధ్యలో. సో ఇప్పుడు వెళ్తా ఉన్నాము, మొత్తం రోడ్లో అయితే జనాలు చూస్తున్నారు. <laughs> ఇదో చూస్తూనే ఉన్నారు, చూసుకో. మనమైతే వెళ్తా ఉన్నాం బై వాక్. జనాలు మొత్తం చూస్తూనే ఉన్నారు కంటిన్యూ అప్పటి ఇంకా. బట్ ఇదో చూడండి ఎట్లున్నాయో. బట్ లొకేషన్ మాత్రం నాకైతే హైలైట్ అయింది. బట్ నేను ఫేమస్ అయినాక మాత్రం మూవీ మాత్రం ఇక్కడ వచ్చి పక్కా తీస్తాను. ఎందుకంటే మొత్తం జనాలు ఎట్లా చూస్తారు చూసుకోవచ్చు మీరు. బైక్ వాళ్ళు ఆడబోతున్నారు చూడే. సో గాయ్స్ అసలు నెక్స్ట్ లెవెల్ ఏమంటారు. అరే వెనక్కి జిమ్ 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 జిమ్కి వెళ్ళిపోయింది. అరే రే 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 రే, ఓకే ఓకే. సో గాయ్స్ ఇదో చూడండి, చెట్టలు బుట్టలు అన్నీ ఉన్నాయి. మనమైతే ఇంకా చాలా అసలు గాయ్స్ కార్లు పోతున్నాయి స్పీడ్, అసలు మనమైతే ఎక్స్పెక్ట్ చేయొద్దు అంత స్పీడ్ పోతున్నాయి ఇక్కడ. చాలా టెన్షన్ అయిపోతుంది నాకైతే. అరే మ్యాంగోస్ కాసిన ఆడ ఇదో చూడొచ్చు, మొత్తము జనాలు అయితే మనుషులు చూస్తున్నారు. టెన్షన్ అయిపోతారు ఖాళీ, ఎవర్రా బాబు ఇక్కడ ఫోటో పట్టుకొని పోతుండని. సో ఇంక ఇమ్రాన్ అంటే మామూలే ఏంటి, మజాకే ఏంది. ఇంకా మొత్తము తిరుపతిలో కానీ హల్చల్ హల్చల్ చేస్తా ఉన్నారు. ఇక్కడ రాముడు అయితే కనిపిస్తుండు, సీత రాముడు లక్ష్మణుడు కనిపించిందా? సో చూడొచ్చు, ఆవులు వస్తున్నాయి ఆడ, అక్కడైతే ఆవులు వస్తున్నాయి, చాలా బాగున్నాయి గుఫంలో.